పంచభూత లింగాలు ఎక్కడ ఉన్నాయి మీకు తెలుసా? సకల ప్రాణకోటి మనుగడకు ఆధారమైనవి పంచభూతాలు. అవి భూమి, నీరు, ఆకాశం, గాలి, నిప్పు. ఈ ఐదు మూలకాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నది పంచభూత స్థల దేవాలయాలు. విశ్వమంతటా నిండి ఉన్న విరూపాక్షుడి దేవాలయాల్లో పంచభూత స్థలాలు అత్యంత విశిష్టమైనవిగా వెలుగొందుతున్నాయి. దక్షిణ భారతదేశంలో గల ఈ పంచభూత స్థలాలను శివరాత్రి పర్వదినాన సందర్శించడం జన్మధన్యంగా భావిస్తారు భక్తులు. ఇందులో 4 దేవాలయాలు తమిళనాడులో ఉన్నాయి, ఒకటి మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉంది. పృథ్వీలింగం, ఇది కంచిలో ఉన్న మట్టిలింగం. ఇక్కడ స్వామిని ఏకాంబేశ్వర స్వామి అంటారు. పార్వతీదేవిచే ఈ లింగం ప్రతిష్ఠింపబడింది అని చెప్తారు. ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు కామాక్షిదేవి. అష్టాదశ పీఠాలలో ఇది ఒకటి. ఆకాశలింగం, ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉంది. ఆకాశలింగం దర్శనం రహస్యమైనది. ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. లింగ దర్శనం ఉండదు. అందువలనే చిదంబర రహస్యం అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి, శివగామి సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. జలలింగం, ఈ లింగం క్రింద ఎప్పుడు నీటి ఊట ఉండడం వలన దీనిని జలలింగం అంటారు. ఇది తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో ఉంటుంది. ఈ స్వామి పేరు జంబుకేశ్వరుడు, అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. బ్రహ్మ హత్య పాతక నివారణ కోసం పరమేశ్వరుడు జంబుక వృక్షం క్రింద తపస్సు చేసేందుకే ఇక్కడ శివునికి జంబుకేశ్వరుడు అని పేరు వచ్చింది. తేజోలింగం, తమిళనాడులోని అరుణాచలంలో తిరువణ్ణామలై క్షేత్రంలో తేజోలింగం ఉంది. అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిఖ ఒకటి ఆవిర్భవించి తేజోలింగ రూపమయ్యాడు శివుడు. ఆయన పేరే అరుణాచలేశ్వరుడు. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడంతో దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు పరమశివుని చుట్టూ ప్రదక్షిణ అని భక్తుల విశ్వాసం. వాయులింగం, ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలోని లింగమే వాయులింగం. ఈయన పేరు శ్రీకాళేశ్వరుడు. అమ్మవారి పేరు జ్ఞానప్రసురాంబ. సాలెపురుగు, పాము, ఏనుగులకు మోక్షం ప్రసాదించిన క్షేత్రం. లింగానికి ఎదురుగా ఉన్న దీపం లింగం నుండి వచ్చే గాలికి రెపరెపలాడుతుంది. శ్రీకాళహస్తిని దక్షిణ కాశీ అంటారు.